తెలిసిన నెంబరైనా తెలియని నెంబరైనా ఒక్క ఫోన్ కాల్ చేయండి, వెంటనే స్పందిస్తానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రజలకు భరోసా ఇచ్చారు. నెల్లూరు రూరల్ పరిధిలోని 1వ డివిజన్ నారాయణరెడ్డిపేటలో ధోబిఘాట్, కోడూరుపాడులో జెడ్పీ హైస్కూల్ భవన ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నేతలు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి విచ్చేశారు. శ్రీధర్ రెడ్డికి స్థానిక నాయకులు, కార్యకర్తలు గజమాలతో అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు స్కూల్ భవనాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల అభిమానంతో, కార్యకర్తల అండతోనే రాజకీయాలు చేస్తామన్నారు. గత 3 ఎన్నికల్లో ఈ ప్రాంత ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకుని ఆదరించారని, ఈ ప్రాంత ప్రజలకు ఎంత చేసినా తక్కువేనని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో cluster incharge Kudumula Chiranjeevi, co cluster incharge Thambi Srinivasulu, కార్పొరేటర్లు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే 3 ఎన్నికల్లో కూడా నాకు అండగా నిలిచే ప్రాంతం. మరీ ముఖ్యంగా మొన్నైతే అతి భారీ మెజార్టీ ఇచ్చిన ప్రాంతాల్లో ఈ ప్రాంతం ఒకటి. ఆ విశ్వాసం ఎప్పటికీ నాకుంటుంది. ఈరోజు నారాయణరెడ్డిపేటలో 10 లక్షల రూపాయలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గ్రాంట్తో దోబిఘాట్ని నిర్మించుకున్నాం. ఇక్కడ ఆ యొక్క భవనాలను కూడా ప్రారంభించుకుంటూ ఉన్నాం విద్యార్థులకు సంబంధించి. తప్పకుండా ఇక్కడ కాలనీల్లో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ కాలనీల్లో పేదవాళ్ళు అత్యధికంగా నివసించే ప్రాంతాలు, వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెడతానని, అన్నిటికీ మించి కోడూరు కమలాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ యొక్క రోడ్డు వీలైనంత త్వరలో శాంక్షన్ చేయిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, భవిష్యత్తులో కూడా ఇంకా ఇంకా ఈ ప్రాంతాల్లో తప్పకుండా నా శక్తి వంచన లేకుండా ఈ సందర్భంగా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఎన్నికలు లేవు, ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు లేని వేళ ఆ పార్టీ ఈ పార్టీ జెండా లేకుండా అందరం కూడా అభివృద్ధి అజెండాగా, సమస్యల పరిష్కార అజెండాగా పనిచేద్దాం. మరీ ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు, మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రపంచం అంతా కూడా క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ వ్యాలీ అంటూ ఉందంటే కంప్యూటర్లు వేగవంతంగా ఆ క్వాంటమ్ వ్యాలీ కూడా మనం ముందుగా ఫలితాలు సాధిస్తే మన బిడ్డలు 2-3 తరాలకి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఆ దిశగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎప్పుడు జనంలో ఉండటం మాకు ఇష్టం. ఏదైనా సమస్య ఉంటే మా దగ్గరకు రావాల్సిన అవసరం కూడా లేదు. నేరుగా ఒక్క ఫోన్ కాల్ మీరు చేస్తే అది తెలిసిన నెంబర్ అయినా తెలియని నెంబర్ అయినా ఫోన్ ఎత్తుకునే అలవాటు నాకుంది. ఇక్కడ మీటింగులో ఉన్న మిస్ కాల్ చూసుకొని తిరిగి చేసే అలవాటు నాకుంది. చాలామంది కూడా ఫోన్లు చేస్తూ ఉంటారు, కరెంటు పోయిందనో మరొకటనో మరొకటనో, ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉంటానని చెప్పని. భవిష్యత్తులో ఈ ప్రాంతానికి ఈరోజైతే నాకు పెద్దగా తృప్తి లేదు. ఎందుకంటే కమలాకర్ రెడ్డి ఇతర నాయకులందరూ కూడా స్కూటర్ ర్యాలీ పెట్టారు, భారీ మాల వేశారు. కానీ నాకైతే సంతోషం లేదు. ఎందుకంటే ఆడ ఒక 10 లక్షలు, ఈడ ఈ యొక్క చిన్న నిధులే అన్న అభిప్రాయం. ఇది కాదమ్మా, ఇంకా వీలైనంత ఎక్కువ చేసి ప్రధానంగా ఈ రోడ్డు మీద దృష్టి పెట్టి అన్నిటికంటే ముందు వీలైనంత త్వరగా, అంటే రేపా ఎల్లుండి అని చెప్పలేదు కానీ వీలైనంత త్వరగా ఆ యొక్క రోడ్డు శాంక్షన్ చేయించి ఖచ్చితంగా చేస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ, ఇంకా కూడా నారాయణరెడ్డిపేటలో కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. వాటి కోసం కూడా నిధులు కేటాయించి ఉన్నాం. ఈ నెలలో టెండర్లు పిలుస్తారని చెప్పని కూడా చెప్తూ ఈ యొక్క
కల్తీ కాలనీలో ఒక డ్రైన్ ఒకటి స్టార్ట్ చేశారు. ఎలక్షన్స్కి ఒక 15 రోజుల ముందు, నోటిఫికేషన్ రాబోయే ముందు రోజు ఒకరోజు శంకుస్థాపన చేసి దాన్ని స్టార్ట్ చేశారు. ఎలక్షన్ 10 రోజులు ముందే ఆపేశారు. తర్వాత ఆ పని మానేశారు పూర్తిగా. దాన్ని ఎమ్మెల్యే గారికి చెప్పిన తర్వాత లేదు మీరు కంప్లీట్ చేయండి అని చెప్పి చెప్తే దాన్ని పూర్తి చేసింది కూడా మనమే అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా కోడూరుపాడులో హై స్కూలు చాలా ఇబ్బందులు పడ్డాం మనం. మనం ఏంటంటే 4.5 ఎకరా ఊరికి దగ్గరలో ఆపెట్టున్నాం. ఈరోజు కూడా అట్నే ఉంది, కానీ అది సుప్రీంకోర్టులో ఉంది. హై స్కూల్కి ఇంక ఏ విధంగా వచ్చే అవకాశం లేదు. ఎమ్మెల్యే గారికి చెప్తే దీన్ని దేనికైనా సరే ఒక పార్కుకో దేవస్థానానికో ఈ కాలనీకి వదిలిపెట్టిన స్థలం ఎకరా 65 సెంట్లు. కలెక్టర్ గారితో ప్రత్యేకంగా మాట్లాడి దీన్ని హై స్కూల్ కోడూరుపాడులో ఇబ్బంది అని చెప్పి దీన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. తర్వాత అప్పటికి కొత్త హై స్కూల్స్ ఎక్కడ కూడా ఇవ్వటం లేదు. ఏదో డైరెక్టర్గా ఉన్నాడు మువ్వా రామలింగం అని, ఆ రామలింగం గారితో మాట్లాడి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, 10 రోజుల లోపల శాంక్షన్ ఇవ్వాలా అని అంటే 2,80,000 రూపాయలు శాంక్షన్ అయితే ఇవ్వటం జరిగింది. కానీ పని పూర్తి కాలేదు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత నేను మాట్లాడితే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడి ముందు 10 లక్షలతో ముందు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయండి, ఏ పరిస్థితుల్లో ఈ సంవత్సరం హై స్కూల్ కోటరపాడులో స్టార్ట్ కావాలని. ఆ 10 లక్షల పని ఇప్పుడు పూర్తిగా 40 లక్షలకి బాత్రూమ్స్ లేకుండా మళ్ళీ ఇబ్బంది అనే ఉద్దేశంతో 30 లక్షల రూపాయలతో బాత్రూమ్స్ కూడా కంప్లీట్ చేశాం. ముఖ్యంగా పిల్లలు కోటరూపాడు నుంచి ఇక్కడ రావాలంటే దూరం ఉంది. ఒక 35 మంది పిల్లలు ఉన్నారు. మొన్న ఎమ్మెల్యే గారికి చెప్పాను, ఎట్ చేస్తావు వాళ్ళ పరిస్థితి ఏంది అని. ఏం ఇబ్బంది లేదు, వాళ్ళ వరకు నేను ఆటో ఏర్పాటు చేస్తాను, నేరుగా అక్కడనే ఆటో ఎక్కించుకొచ్చి 3 ట్రిప్పులు ఆడ తోలుతారు, మళ్ళీ సాయంత్రం తీసుకుపోయి ఇంటికాడ వదిలిపెట్టి ఏర్పాటు చేస్తామని కూడా తెలియజేస్తాం తల్లిదండ్రులకి. ఇంకేంటంటే నారాయణపేట ఇప్పుడు మన ఈ కాలనీలో ఉండేవాళ్ళు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.